హాయ్ అండి, బయట క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే కువైట్లో చలి స్టార్ట్ అయింది. మేమైతే పార్కుకు వచ్చామండి.
ఈ
పార్క్ వచ్చి మషాయిల్ అండి, చాలా బాగుంది. ఇక్కడైతే డబ్బులు గిబ్బులు ఏం తీసుకోరు, ఫ్రీగా చూడొచ్చు. చూసారా, గుడ్లో నుంచి డైనాసర్లు బయటకు వస్తున్నాయి.
ఇం
ఇంకో గుడ్లో నుంచి చిన్న డైనాసర్ వచ్చింది.
నే
నేనైతే మా డ్రైవర్ అన్నకి అటు బయటకు దొడుకోబో ఏదైనా చిన్న వీడియో తీసి పెట్టుకుంటాను అన్నాను. కానీ మా ఉండే సలూన్ దగ్గరేనండి, ఎంత ఐదు నిమిషాలు అయితే అక్కడికి చేరుకుంటాము.
ఎన్ లో
లోపల అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే గంపల మారిగా అల్లి లైటింగ్ పెట్టారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క వింతగా ఉండది.
ఈ
ఈతాకులతో తట్టలు చేసి పెట్టారండి.
ట
టక్కర దొంగలో మహేష్ బాబు వేసుకున్న టోపీ కూడా ఏడే ఉండదండి.
లే
లావణ్య టిక్ టాక్ లో చూసినప్పుడు టాంచి అక్క ఏడకు బాదం డైనాసర్లు పెట్టున్నారు అని అన్నారు. కానీ లావణ్యకు చెప్ప పెట్టకుండా వచ్చేసానండి. కానీ ఇక్కడ కానీ మట్టుకు నాకు తెలియదు, అది కానీ వీడియో చూసిందంటే ఖచ్చితంగా ఏడస్తది. ఎవరైనా కూడా ఎగ్జిబిషన్ కి రావాలన్న వాళ్ళు ఇక్కడికి రావచ్చండి, చాలా బాగుండది. సముద్రం పక్కనే పెట్టారండి డైనాసర్లన్నీ, చిన్న కాడి నుంచి పెద్ద డైనాసర్ల వరకు పెట్టారు. ఇప్పుడే డైనాసర్లు అవన్నీ స్టార్ట్ చేస్తున్నారండి. ఇక్కడ ఏది ఎక్కాలన్నా కూడా మనీ అనేది పే చేయాలి. చిన్న పిల్లకాయల కాడి నుంచి పెద్ద పిల్లకాయల వరకు ఎక్కచ్చు. కోరిన డైనాసర్లు ఉన్నాయి. ఆ అరుపులు అయితే భయంకరంగా ఉన్నాయి. ఈ వీడియో గానీ నిషి చూసినా కూడా ఏడస్తదండి, నన్ను అడిగి దొడుకోబాలేదని చెప్పి.
పి
మనోళ్ళు నా వీడియో ఎవరన్నా కువైట్లో చూస్తుంటే ఖచ్చితంగా రండి, ఫ్రీ ఎంట్రీ అని అనమాట.
ఈ.
సలూన్లో పిల్లకాయలు తొడుకో రాకుంటే గోల్ చేస్తారండి. మళ్ళా మా గ్యాంగ్ వేసుకొని మళ్ళా ఒకసారి వస్తాను ఇక్కడికి.